హలో అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే మరొక ఇంట్రెస్టింగ్ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో నేనైతే సాటర్డే రోజు షూట్ చేశాను అనమాట. సాటర్డే ఈవినింగ్ టైంలో షూట్ చేశాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఒక వంట చేస్తున్నాను. ఏం వంట అనేది ఇప్పుడు మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను చూడండి, ఒక కర్రీ చేస్తున్నాను. ChickenCurry అండి, ఇంకేం చేస్తాను చెప్పండి కదా. ChickenCurry చేస్తున్నాను. కావలసినంత ఆయిల్ తీసుకున్నాను. ఆనియన్స్, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకున్నాను. కొంచెం పసుపు వేస్తున్నాను. పసుపు అయిపోయిందండి, నేను చెక్ చేసుకోలేదు, కొంచెమే ఉంటే వేసాను అనమాట. ఇంకా తెప్పియడానికి అయితే బయటికి పంపించాను. ఇక్కడ ఫ్రెష్ అల్లం పేస్ట్ వేస్తున్నాను. పసుపు అయితే ఇంకా తర్వాత వేయొచ్చులే అని చెప్పేసి అట్లయితే వదిలేసాను. ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుండి వర్షం వస్తుంది కదా, ఇంకా వర్షంలో అయితే సరుకులు తెచ్చుకోవడానికి అసలు కుదరట్లేదు అండి మాకు. మేము బయటికి అయితే వెళ్ళట్లేము. ఇంకా సరే, ఇంకా చాలా తెచ్చుకోవాలి ఇంట్లోకి అయితే. కంప్లీట్గా వర్షం పోయిన తర్వాత మేమైతే స్టార్ బజార్కి వెళ్ళి మాకు కావాల్సినవి తీసుకొచ్చుకుంటాము. ఇక్కడ చూసారు, అల్లం పేస్ట్ వేసిన తర్వాత ఫ్రెష్ చికెన్ అండి, చాలా మంచిగా ఉంది చికెన్ అయితే, అసలు బాగుంది. అంటే ఇంకా అప్పుడే కట్ చేసి ఇచ్చిన చికెన్ ఎలా ఉంటుంది, ఫ్రెష్గా వేడి వేడిగా ఉంటుంది కదా, ఆ చికెన్ అయితే ఇచ్చారు. కర్రీ చేసుకున్నా బాగుంటుందండి అది. ఓకే, నేనైతే జస్ట్ ఒక పావు కేజీ తెప్పించాను, ఎక్కువైతే తెప్పించలేదు. ఎందుకంటే ఇంకా సాటర్డే కదా, ఈవినింగ్ టైం అనమాట అది. ఇంకా నైట్ ఒకసారి తినేస్తే అయిపోతుందిలే, సండే రోజు ఏదో ఒకటి తెచ్చుకుంటాం కదా మళ్ళీ నాన్ వెజ్ అని చెప్పేసి మేమైతే కొంచెమే తెప్పించాను అనమాట. దీని అయితే శుభ్రంగా క్లీన్ చేసుకొని మంచిగా తాలింపులో వేసాను. దీనికి సాల్ట్ వేసుకుంటే మంచిగా ముక్కలకు పడుతుంది కదండి. ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేద్దాము. పావు కిలో కొన్నా సరే, అరకిలో కొన్నా, కిలో కొన్నా ఖచ్చితంగా అందులో లివర్ అయితే ఉండాలి అండి. నాకు లివర్ లేకపోతే ఆ కూర వండినట్టు ఉండదు, ప్లస్ తిన్నట్టు కూడా ఉండదు, అంత సాటిస్ఫై అనిపించదు. ఎందుకో తెలియదు, నాకు ఇష్టం కొంచెం లివరు అంటే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు మనం ఇలా ఉడికించుకున్నట్లయితే స్మెల్ అంతా మంచిగా ఆయిల్లోకి మగ్గి పోతుంది. కొంచెం కొంతమంది వండితే చికెన్ నీసు వాసన వస్తుంది అది ఇది అనుకుంటారు కదా, ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకున్నట్లయితే మంచిగా స్మెల్ అనేది రాకుండా పోతుంది. తర్వాత నేనైతే కారం వేస్తున్నాను. అయినా సరే వాళ్ళు పసుపుకు వెళ్ళి రాలేదు ఇంకా ర్యామ్స్ వాళ్ళు, వాళ్ళు వచ్చిన తర్వాత వేస్తాను.
పసుపు టూ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం వేసానండి. కారం కొంచెం ఎక్కువ వేసాను, త్రీ స్పూన్స్ వరకు. ఎందుకంటే నేను ఇందులో గోంగూర వేయాలని డిసైడ్ అయిపోయాను. గోంగూర లేదంటే చుక్క కూర, ఆలుగడ్డ, దోసకాయ ఇట్లా వేసుకుంటే బాగుంటుందండి. టమాటో అంటే అందరూ తెలిసిన విషయం వేసుకుంటారు, కానీ ఇందులో అయితే నేను ఫ్రెష్ గోంగూర వేస్తున్నాను. మొన్న స్టార్లు తెప్పించాను, కొంచెం పచ్చడి చేశాను, అది వీడియో పెట్టాను కదా. ఇంకా ఇది వచ్చేసి కొంచెం మిగిలి ఉండే అట్నే ఫ్రిడ్జ్లో పెట్టానండి, దేనికైనా యూజ్ అవుతుందిలే అని చెప్పేసి. ఇంకా అదైతే నాకు సాటర్డే రోజు యూజ్ అయింది. మంచిగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మటన్లోనే కాదు చికెన్లో వేసుకున్నా చాలా బాగుంటుంది. చికెన్ అయితే మంచిగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఎంత వేయాలో అంత వేసుకోవాలి. ఇది జస్ట్ పావు కేజీ చికెనే కాబట్టి సరిపోతుందా అనుకున్నాను మాకు ముగ్గురికి, కానీ గోంగూర వేసిన తర్వాత అర్థమైంది ఇంకా మంచిగా సరిపోయింది అండి. చూడ్డానికి కూడా ఎంత బాగుంది కదా, తింటే కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను ఏ కూర వండినా సరే సరేలే పోనీ అట్లా ఇట్లా వండను, నేను మంచిగా వండుకుంటాను. నేనైతే అన్ని ఫ్రెష్ మసాలాలు అదొకటి ఇదొకటి వేసి మంచిగా వేస్తాను. ఓకే ఫ్రెండ్స్, వాళ్ళైతే ఇంకా పసుపు అయితే తీసుకొచ్చి ఇచ్చారు నాకు. కొంచెం పసుపు కూడా వేసాను, అది చూపించలేదు ఆ క్లిప్ అయితే. ఫైనల్గా అయితే కొంచెం మసాలా వేసాను. ఒక టూ మినిట్స్ అట్లా ఉంచేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. చూసారు కదా, ఇక్కడైతే ఇంకా టూ మినిట్స్ తర్వాత అట్లా ఉంచేసి ఇంకా కూర అయితే దింపేసాను. అయిపోయింది కదండి ఆల్మోస్ట్. ఇక్కడ ఏంటి, నేను చికెన్ వండినంటే ఖచ్చితంగా Bagara rice, అసలు వైట్ రైస్ వండిందే లేదండి ఎప్పుడు కూడా. ఎందుకంటే ఇంట్లో వాళ్ళకి నచ్చదండి ఆ కూర ఎట్లున్నా సరే, బాగున్నా బాగాలేకపోయినా వైట్ రైస్లోకి అయితే అసలు బాగుండదు. ఇంకా Bagara rice వండితే ఖచ్చితంగా బాగుంటుందండి, ఆ ఫ్లేవర్ వేరే మంచిగా ఉంటుంది, అసలు చాలా బాగుంటుంది. అట్లా తినడానికి అలవాటు పడ్డారనమాట ఇంట్లో. ఇక సరే నేను కూడా అట్లనే చేస్తాను, కొంచెం రిస్క్ అయినా సరే. రిస్క్ ఏంటంటే అండి, ఇప్పుడు చూసారు కదా, మనము అన్నీ వేసుకోవాలి, ఇందులో తాలింపు చేసుకోవాలి, బియ్యం నానబెట్టాలి ఫస్టే, ఇంకా ఎసరు, ఇదంతా ప్రాసెస్ ఉంటుంది తెలుసు కదండి. సరే ఇదంతా నేను కొంచెం రిస్క్ అయినా సరే చికెన్ ఉన్నప్పుడు Bagara rice చేస్తాను. ఇంకా చూసారు కదా, ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, బగారా మిక్స్ మొత్తం వేసాను, పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి చాలా రోజులు అయిందండి లేక ఇంట్లో, ఆ పసుపు పంపించినప్పుడే పచ్చిమిర్చి కూడా తెప్పించాను, కొత్తిమీర పుదీనా అవన్నీ. ఇంకా వచ్చేసి ఆనియన్స్ కొన్ని వేసుకోవాలండి రైస్లో. ఆనియన్స్ అన్నం తినేటప్పుడు అట్లా అంటే ఎక్కువ ఎక్కువ మనకు తినేటప్పుడు తగిలినా మంచిగా అనిపించదు. నేనైతే కొన్ని ఆనియన్స్ వేసుకుంటాను, పచ్చిమిర్చి వేసాను, బగారా మిక్స్ వేసాను. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుందామండి. మంచిగా వేగాలి, ఆయిల్లో వేగితే మంచిగా ఉంటుంది కదా. తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందామండి. స్పైస్ కొంచెం తక్కువనే వండుతున్నాను ఈ మధ్య, నేను ఎక్కువ అయితే వండట్లేదు అన్నమాట. ఇంకా కడుపులో మంట వస్తుంది కదా అండి, నాకు మంచిగా అనిపించదు. మళ్ళీ ఆ ఎఫెక్ట్ అనేది ఎర్లీ మార్నింగ్ పడుతుంది మీద, వామిటింగ్స్ వచ్చినట్టుగా లేదంటే అంత ఓపిక లేనట్టుగా ఉంటుంది స్పైసెస్ తిన్న నైట్ మార్నింగ్. సరే, ఇంకా ఇక్కడ చూడండి, నేనైతే పుదీనా కొత్తిమీర శుభ్రంగా వాష్ క్లీన్ చేసుకొని వాటర్లో ఇంకా వేసేసాను. ఇందులో పుదీనా వేసు ఎప్పుడు నేను పుదీనా వేయనండి, ఎప్పుడో ఒకసారి వేస్తాను బగారా రైస్లో. పుదీనా వేసుకొని చూడండి, రైస్ టేస్ట్ కంప్లీట్గా చేంజ్ అవుతుంది, మంచిగా ఉంటుంది పుదీనా వేసుకొని రైస్ చేస్తే. బట్ ఏంటంటే ఇందులో టమాటో వేయొద్దు, Bagara rice అనేది ఖచ్చితంగా ఖరాబ్ అయిపోతుంది, టేస్ట్ అనేది వెంటనే చేంజ్ అయిపోయింది. అండి టమాటో వేస్తే పుల్లగా ఉంటుంది, టేస్ట్ ఉండదు. ఫస్ట్ థింగ్ టమాటో అయితే నేను అసలు ఎప్పుడూ వేయలేదు, వేయను కూడా, అసలు వేయాలన్న ఆలోచన కూడా నాకు రాదు, నేను అసలు వేయను అండి. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఇది మంచిగా మగ్గించుకున్న తర్వాత ఆయిల్లో ఇంకా వాటర్ అయితే పోసేసుకుందామండి. ఫస్టే నేను రైస్ కడిగి పెట్టాను ఈవినింగ్ టైంలో. ఇంకా ఈ వాటర్ కాగాలి కదా, దీనిపైన నేను ఎప్పుడైనా సరే చికెన్ మసాలా, గరం మసాలా, లేదంటే ఇంట్లో రెడీ చేసుకున్న మసాలా ఏదో ఒకటి వేస్తూ ఉంటాను. వేస్తే వాస్తవానికి చాలా బాగుంటుంది మసాలా వేస్తే, కానీ నేను వేయట్లేదండి, ఎందుకంటే ఇక చెప్పాను కదా స్పైస్ వద్దని. ఇక్కడ చూసారా, నేను కొంచెం కలర్ కొరకు పసుపు వేసాను. నేను కలర్స్ కూడా యూస్ చేయనండి, నాకు నచ్చదు. ఫస్ట్ అన్నంలో వేసుకోవడం ఏంది, తినే ఐటమ్స్లో వేసుకోవడం ఏంది అనిపిస్తుంది. స్వీట్స్లో అలా ఇలా వేసినా కూడా మంచిగా అనిపించదు. ఇక్కడ చూసారా, నేనైతే టేస్ట్ కొరకు సాల్ట్ వేసాను, కొంచెం పసుపు వేసాను కలర్ కోసం, అంతే. ఇంకా ఇప్పుడు మనము కొన్న పసుపు కూడా కొంచెం కలరే వస్తుందండి, కొంచెం వేసినా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటుంది. అందులో కలర్ న్యాచురల్ ఉండదండి, మనం ప్యాకెట్స్ కొంటే పౌడర్ అందులో ఏదో ఒకటి మిక్స్ అయ్యే వస్తుంది, కలుపుతూనే ఉంటారు, కల్తీ ఉంటుంది అంతా. అసలు అంత హెల్త్కి అసలు మంచిది కాదు అండి, మనం ఎప్పుడైనా సరే పట్టించుకోవాలి. నేను మంచి ఎండలు వచ్చిన తర్వాత పసుపు కొని ఎండబెట్టుకొని పట్టించుకుంటాను అనుకుంటున్నాను చాలా రోజుల నుండి, ఒక రెండు నెలలు అవుతుంది మాకు పసుపు అయిపోయి. సరే, ఇక్కడ చూసారు కదా, నేనైతే ఎసరుగా ఆగింది, మంచిగా రైస్ అయితే వేసేసాను. కరెక్ట్గా సరిపోయిద్దండి. నేను Bagara rice వండితే ఒక్క ముద్ద కూడా వేస్ట్ కాదు, కొంచెం మిగిలితే మార్నింగ్ మా నాన్నకు తినిపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, టైం వచ్చేసి ఎయిట్ థర్టీ ఎయిట్ అవుతుంది. ఇంకా రైస్ అయిపోయింది, కర్రీ అయిపోయింది. ఖచ్చితంగా ఆనియన్ ఉండాల్సిందే అండి. నాకు కూరలో ఉడికిన ఆనియన్ నచ్చదు, నెక్స్ట్ రైస్లో ఉడికిన ఆనియన్ నచ్చదు, కానీ ఇట్లా పచ్చి ఆనియన్ ఉంటుంది చూడండి, అట్లా ఇష్టం, బాగుంటుంది. ఇట్లా ఈ కాంబినేషన్లో ఆనియన్ తినడం అనేది నాకు చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. లెమన్ లేకున్నా సరే నేనైతే ఇట్లా అరేంజ్ చేస్తాను ఖచ్చితంగా. చూడండి, నా ప్లేట్లో అయితే రెండు ఉన్నాయి. ఇంకా చూసారు కదండి, రైస్ అయితే ఎక్కువ తక్కువ అస్సలు వండను, ఎంత వండాలనో అంతే వండుతాను.
ఇంకా రెండోసారికి పెరిగేసుకొని తినేస్తాము. నాన్నకు కూడా తినిపించాలి. నాన్నకు ఎప్పుడు ఆకలి అయితే అప్పుడే అడుగుతాడండి. పడుకునేంత వరకు పన్నెండు వరకు పడుకోడు, అన్నం అన్నం అంటూ ఉంటాడు. ఎప్పుడైనా రెడీగా ఉండాల్సిందే అన్నము. ఓకే ఫ్రెండ్స్, నా చికెన్ అయితే సూపర్ స్మెల్ వస్తుంది. Bagara rice అయితే మంచిగా కుదిరింది. ఇంకా మేమైతే ఇక హ్యాపీగా తినేస్తాము అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఫస్టే కూర వేసుకున్నాను. తర్వాత ర్యామ్స్కి వేసేస్తాను. మేమిద్దరం తిన్న తర్వాత నానుకి ఉట్టి పీసులు కడిగిస్తానండి, మా అబ్బాయి అట్లా తింటాడు. తర్వాత పడుకునేటప్పుడు అన్నం తినిపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి సాటర్డే వీడియో అయితే ఇలా గడిచిపోయింది మాకు సాటర్డే నైట్ డిన్నర్ అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.